Journalist T V news కి స్వాగతం. ఖమ్మం చరిత్రలో కనీవిని ఎరుగని వరద బీభత్సం. వేలాది కుటుంబాలు పొట్ట చేత పట్టుకుని వరద ప్రవాహం నుంచి బతికి బట్ట కట్టేందుకు చెమటోడ్చి సంపాదించిన ఇంటిని వదిలి వెళ్లారు. గంటల వ్యవధిలో కబళించిన ప్రకృతి ప్రకోపం ఎందరినో రోడ్డున పడేసింది. అన్యం పుణ్యం తెలవని పేదల మీద పడగ విప్పిన ప్రకృతి వైపరీత్యానికి కారణం ఎవరు? దశాబ్దాల నుంచి జరుగుతున్న ప్రకృతి విధ్వంసం ఒక్కసారిగా ప్రకోపంగా మారిందా? ప్రకృతి వినాశనమే జనజీవన అస్తవ్యస్తానికి కారణమా? అవును, మున్నేరు పరివాహక ప్రాంతాలను విచ్ఛిన్నం చేయడంతో వరద ముంపు ఉప్పెనలా ఖమ్మం పట్టణాన్ని ముంచేసింది. మనుషులు చేస్తున్న విధ్వంసం ముందు ప్రకృతి చేసింది తప్ప. మన మధ్యన ఉంటూ మనకు రక్షణ గోడలుగా ఉన్న మున్నేరు ఒడ్డు ప్రాంతాన్ని తొలచిన ఆనాటి వ్యాపారుల ధనదాహానికి విధ్వంసకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. మున్నేరును ముంచిన నెల్లూరు కథపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
మున్నేరును ముంచిన నెల్లూరు. నిజంగా ఈ పదం ఒక ప్రాస కోసమో లేదా ఇతరత్ర అంశాల కోసం వాడట్లేదు, ఇది వాస్తవ అంశం. ఐదు దశాబ్దాల క్రితం అడుగిన కొంతమంది నెల్లూరు వాసులు ఖమ్మం జిల్లాను పుట్టి ముంచారని చెప్పవచ్చు. ఎందుకంటే ఒకరిద్దరు కాదు, వందల మంది నెల్లూరు నుంచి వచ్చిన వ్యక్తులు ఖమ్మం మున్నేరు పరివాహక ప్రాంతంలో న్యాచురల్గా ఏర్పడిన నది గర్భాన్ని తొలిచి తమ వ్యాపారానికి అనుకూలంగా మార్చుకున్నారు. ఏదైతే ఖమ్మం రూరల్ మండలం కావచ్చు, లేదా డోర్నకల్ మండలం పాకాల ఏరు కావచ్చు, లేదా ఇటు పక్క చూసుకుంటే ఆకేరు వాగు కావచ్చు, వాగు పరివాహక ప్రాంతాల్లో వాళ్ళు వేసిన విచ్చలవిడితనం ప్రస్తుతం వరదల బీభత్సానికి ప్రత్యక్ష సాక్షిగా నిలుస్తుంది. గతంలో ఆకేరు కావచ్చు, పాకాలు కావచ్చు, లేదా బుగ్గవాగు సంబంధిత వాగుల ప్రాంతాలలో ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం నెల్లూరు ప్రాంతం నుంచి వచ్చిన కొంతమంది ఇటుక బట్టి వ్యాపారులు తమ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకునే క్రమంలో నదీ పరివాహక ప్రాంతాన్ని ఇష్టానుసారంగా నలిపి నలిపేశారని చెప్పవచ్చు. వాస్తవంగా కొంతమంది పెద్దలు ఏదైతే మున్నేరు ప్రభావిత ప్రాంతాలలో గత ఐదు రోజుల క్రితం వచ్చిన మున్నేరు బీభత్స వరద ప్రళయాన్ని ఒకసారి కనుక మనం వెనక్కి తిరిగి చూసుకుంటే అధికారుల తప్పిదం, రాజకీయ నాయకుల ప్రోద్బలం వెరసి మున్నేరు వరద ప్రాంత బాధితుల కన్నీళ్లకు కారణమైందని చెప్పవచ్చు. యాభై సంవత్సరాల క్రితం అసలు ఇటుక ఇటుకలంటేనే సంబంధిత ఈ ప్రాంతంలో అలవాటు లేని వ్యాపారాన్ని నెల్లూరు నుంచి వచ్చిన కొంతమంది సెటిలర్స్, ఆంధ్ర నుంచి వచ్చిన సెటిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖమ్మం చుట్టుపక్కల నదీ పరివాహక ప్రాంతాలని అడ్డాగా చేసుకొని రైతుల అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని ఏదైతే నదీ గర్భానికి ఒడ్డుకి ఒక పదిహేను నుంచి ఇరవై అడుగుల ఎత్తుంటాం, వ్యవసాయానికి నీటి ఏదైతే నీళ్లు అవసరానికి వాడే పంపులు లేదా పైప్ లైన్లు సుదూరంగా ఉండటం, ఇతర అంశాలన్నింటినీ కూడా అడ్డుగోడగా ఉన్నాయని చెప్పి రైతులను నమ్మించే ప్రయత్నం చేసి రైతుల దగ్గర నామమాత్రమైన కౌలు కింద భూములు తీసుకొని సారవంతమైన భూముల్ని సంకనాకిచ్చేసి అక్కడి నుంచి మొదలు పెట్టిన ఏదైతే మట్టి తవ్వకాల దందా ఉందో అక్కడి నుంచి మొదలుపెట్టిన దందా ఈరోజు ఖమ్మం జిల్లాలో, ఖమ్మం జిల్లా కేంద్రంలో డెబ్బై శాతం వరద ముంపుకు ప్రధానమైన కారణం అనేది కొంతమంది సీనియర్ సిటిజన్స్ కానీ నిపుణులు చెప్తున్న మాట. ఎక్కడ నీళ్లు అందుబాటులో ఉంటాయో ఆ ప్రాంతంలో ఇటుక బట్టీలు ఏర్పాటు చేయడం సర్వసాధారణం. కానీ భూముల్ని తొలచి ఎక్కడికక్కడికి నదీ పరివాహక ప్రాంతం ఆనవాళ్ళు మొత్తం రూపుమాపేసి నదిని సాధారణ భూమిని రెండు సమపాలలో చేసేసి కోట్ల రూపాయలు పడగలెత్తారు తప్ప వేలాది మంది కన్నీళ్లకు, వేలాది కుటుంబాల రోడ్డు పట్టడానికి కారణమవుతామనేది ఆలోచన లేకపోవడంతో ఇష్టానుసారంగా నదీ గర్భాన్ని తవ్వేశారు. ఒక్కసారి జిల్లా స్థాయి అధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరిస్తే దీనిలో జరిగిన విధ్వంసం ఆషామాషి కాదు. ఎందుకంటే ఒక కాలువ నిర్మించాలంటే కాలువకు రెండు పక్కల మట్టి పోసి లెవెల్ చేసుకుంటూ ఒక ఎత్తుకు తీసుకొస్తే రామకృష్ణ ప్రాజెక్ట్ కావచ్చు, సీతారామ ప్రాజెక్ట్ అనేది మట్టిని తవ్వుకుంటూ కట్టగా స్ట్రెంత్ చేయడం అనేది ఒక పద్ధతి. కానీ న్యాచురల్గా ఏర్పడిన వాగులు మొక్కల్ని విచ్ఛిన్నం చేసి ఇష్టానుసారంగా వ్యవహరించడం వల్లనే ఈరోజు ఖమ్మం జిల్లా వరద ముంపులో చిక్కుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాల్లో ఏదైనా నదీ పరివాహక ప్రాంతంలో కొంత వరద రావటం, ఎగువ ప్రాంతం నుంచి నీళ్లు రావటం, మళ్ళీ దిగువ ప్రాంతం కృష్ణానికి వెళ్ళిపోవడం అనేది సర్వసాధారణం. కానీ ఏదైతే ఆకేరు కానీ పాకాల కానీ అటు వర్ధన్నపేట ఆకేరు ప్రారంభం దగ్గర నుంచి కానీ లేదా నర్సంపేట పాకాల దగ్గర నుంచి కానీ ఇవన్నీ వాగుల పరివాహక ప్రాంతాల పరిశీలిస్తే ఇప్పటికీ ఇంకా ఇటుక బట్టీలు నదీ పరివాహక ప్రాంతాల్లో కొనసాగుతాయి. కేవలం రెవెన్యూ అధికారుల నెలవారీ మామూలుగా అలవాటు పడటం, పర్యవేక్షణ లోపం, ఇవన్నీ కలగలిపి ఇవాళ ఒక విధ్వంసకరమైన పరిస్థితిని ప్రజలు ఎదుర్కొంటున్నారు. వాస్తవంగా ఒక భవనాన్ని నిర్మించాలన్నా, ఒక కాలువకట్ట నిర్మించాలంటే చాలా ఖర్చుతో కూడుకుంది. కానీ న్యాచురల్గా వచ్చిన కట్టాలని విచ్ఛిన్నం చేసి కోట్లకు పడగలెత్తి ఈరోజు వేలాది కుటుంబాలు రోడ్డున పట్టడానికి, కోట్ల రూపాయల విలువైన ఆస్తులు వరద పాలవడానికి ప్రధానమైన కారణం ఈ నదీ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ఇటుక బట్టీల వ్యాపారులే అనేది స్పష్టమవుతుంది. ఇప్పటికీ మన దగ్గర ఉన్న అందుబాటులో ఉన్న టెక్నాలజీని వాడుకుంటే గూగుల్ మ్యాప్లో కనుక ఒక్కసారి పంతొమ్మిది వందల డెబ్బై, ఎనభై, తొంభై, రెండు వేలు, రెండు వేల పది ఈ సంవత్సరాలు పది సంవత్సరాలకు ఒకసారి గూగుల్ మ్యాప్లో కనుక ఆకేరు వాగు, పాకాల వాగు ఇవన్నీ కనుక మ్యాప్లు తీసి ఆ రోజు మున్నేరు వరద ప్రవాహానికి కట్ట ఎంత స్ట్రెంత్, ఎంత లెంత్ డిస్టెన్స్ ఉన్నది వెరిఫై చేస్తే పదిహేను నుంచి ఇరవై అడుగుల ఎత్తులో న్యాచురల్గా ఏర్పడ్డ గడ్డ, మట్టి గడ్డని తొలిచి ఈరోజు సమానం చేసి పడేశారు. కేవలం లాభాపేక్ష, అత్యాస, ప్రభుత్వ అధికారుల వైఫల్యం, వాళ్ళ పర్యవేక్షణ లోపమే ఈరోజు ఖమ్మం జిల్లా ప్రజలు విలువెల్లాడిపోతున్నారని చెప్పవచ్చు. కోట్ల రూపాయల ఆస్తులు మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ పోయిన ప్రాణాలు తిరిగి వచ్చే అవకాశం ఉందని కూడా ఒక్కసారి ప్రభుత్వ అధికారులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. సంపాదించుకోవచ్చు, కానీ అక్రమ సంపాదన పేరుతోటి అడ్డదిడ్డంగా దోచేసుకొని ప్రజల్ని నడ్రోడ్డు మీద పెట్టే హక్కు ఎవరిచ్చారని కూడా ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచించాల్సిన బాధ్యత ఉంది. కేవలం నెల్లూరు మున్నేరు ముంచిన నెల్లూరు అనేది వాస్తవ అంశం. ఒక్కసారి ఏ స్థాయి అధికారైనా, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి కానీ, లేదా ప్రస్తుత ఐఏఎస్ అధికారి కావచ్చు, లేదా రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఒక్కసారి పంతొమ్మిది వందల అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, రెండు వేలు, రెండు వేల పది వరకు మీరు మొత్తం గూగుల్లో కనుక సెర్చ్ చేసి నదీ పరివాహక ప్రాంతంలో ఎంత వ్యత్యాసం ఉందో వెరిఫై చేస్తే పదిహేను నుంచి ఇరవై రెండు అడుగుల ఎత్తులో కట్టుంటే అది ఈరోజు సమాప్తం అయిపోయిందంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. కేవలం వైఫల్యమే, అధికార పర్యవేక్షణ లోపమే. నెల్లూరు బ్యాచ్ చేసిన దందాకు అక్రమ మట్టి తవ్వకాలు ఇటుక బట్టీల వ్యాపారం ముసుగులో మొత్తం విధ్వంసానికి పాల్పడ్డారు. గతంలో తెలంగాణ రాకముందు ఆంధ్ర పాలకుల కబంధస్తాల్లో చిక్కుకున్న తెలంగాణ అంటూ విస్తృతమైన ప్రచారం నిర్వహించిన పాలకులు కూడా అటువైపు కన్నెత్తి చూడకపోవడంతో న్యాచురల్గా ఉన్న వ్యవస్థని చిన్నాభిన్నం చేసేశారు. ఈరోజు మళ్ళీ దాన్ని నిర్మించాలంటే కోట్ల రూపాయల వ్యయంతో పాటు సమయం వృధా. ఏదైనా తాత్కాలికము లేదా మొదటి నుంచి ఉన్న స్ట్రెంత్ అనేది వేరియేషన్ ఉంటుంది. తాతకాలం నుంచి ఉన్న వ్యవస్థకు ఇప్పట్లో ఇప్పుడు ఏర్పడిన వ్యవస్థకు చాలా వ్యత్యాసం ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఇటువంటి వ్యవస్థని చిన్నాభిన్నం చేసే వాళ్ళ విషయంలో కఠినంగా వ్యవహరించాలి తప్ప మామూలు మత్తులో జోకి పూర్తిగా వేల కుటుంబాలని రోడ్డున పడే పరిస్థితి తీసుకొచ్చిన మున్నేరు ఆకేరు పరివాహక ప్రాంతాల్లో జరుగుతున్న అక్రమ మట్టి తవ్వకాలు, అక్రమ ఇటుక బట్టీల వ్యాపారాన్ని ఇప్పటికైనా నిరోధించకపోతే భవిష్యత్తులో ఇక జనాలని ఎవ్వరు కూడా కాపాడే పరిస్థితి లేదు, కాపాడబోరు, కాపాడలేరు. వ్యవస్థను చిన్నాభిన్నం చేసి కేవలం ఆ వ్యవస్థల మీద కోట్లకు పడగలెత్తి ఎంజాయ్ చేస్తున్న అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, లేదా ఇటుకబట్టి వ్యాపారం కావచ్చు, వాస్తవాంశాన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఈ పాపం సొమ్ము మీకు జీవితంలో ఎప్పుడు కూడా పనికిరాదు, కానీ తాత్కాలికమైన అంతా కూడా. కానీ ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో డెబ్బై శాతం మునకకు కారణమైన మీ పాపాల చిత్త ఏదో ఒక రోజు మిమ్మల్ని వెంటాడుతుంది, వేటాడుతుంది. ఇటువంటి వ్యవస్థను చిన్నాభిన్నం చేయకండి. న్యాచురల్గా ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డ నది గర్భాలని విచ్ఛిన్నం చేసి వేల కుటుంబాల కన్నీటికి కారణం కాకుండా ఉండాలంటే ఇప్పటికైనా ప్రభుత్వం పూర్తిస్థాయిలో దృష్టి కేంద్రీకరించి కొంత లెంత్ ఏదైతుందో, బఫర్ జోను ఎఫ్టీఎల్ టైప్ ఎంతుందో ఆ వ్యవహారకంగా కఠినమైన చట్టాన్ని తీసుకొస్తే తప్ప ఇటువంటి విచ్ఛిన్నాన్ని ఆపడం ఎవరితో వల్ల కాదు. కాబట్టి ప్రభుత్వం ఆ విషయంలో దృష్టి కేంద్రీకరించిన వాస్తవంగా Journalist Tv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది, ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటుంది. ఎంజాయ్ చేస్తున్న అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, లేదా ఇటుకబట్టి వ్యాపారం కావచ్చు, వాస్తవాంశాన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఈ పాపం సొమ్ము మీకు జీవితంలో ఎప్పుడు కూడా పనికిరాదు, కానీ తాత్కాలికమైన అంతా కూడా. కానీ ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో డెబ్బై శాతం మునకకు కారణమైన మీ పాపాల చిత్త ఏదో ఒక రోజు మిమ్మల్ని వెంటాడుతుంది, వేటాడుతుంది. ఇటువంటి వ్యవస్థను చిన్నాభిన్నం చేయకండి. న్యాచురల్గా ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డ నది గర్భాలని విచ్ఛిన్నం చేసి వేల కుటుంబాల కన్నీటికి కారణం కాకుండా ఉండాలంటే ఇప్పటికైనా ప్రభుత్వం పూర్తిస్థాయిలో దృష్టి కేంద్రీకరించి కొంత లెంత్ ఏదైతుందో, బఫర్ జోను ఎఫ్టీఎల్ టైప్ ఎంతుందో ఆ వ్యవహారకంగా కఠినమైన చట్టాన్ని తీసుకొస్తే తప్ప ఇటువంటి విచ్ఛిన్నాన్ని ఆపడం ఎవరితో వల్ల కాదు. కాబట్టి ప్రభుత్వం ఆ విషయంలో దృష్టి కేంద్రీకరించాలి. వాస్తవంగా Journalist Tv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది, ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటున్నాం. కానీ ఇలా వ్యవస్థని చిన్నాభిన్నం చేసి మున్నేరు ముంచిన నెల్లూరు అనేది వాస్తవ అంశం. అలా అని చెప్పి ఎవరి మీద అబాండాలు వేసే పరిస్థితి కాదు. ఒక్కసారి పాతతరం ప్రజల్ని కలిసినా లేదా ఒక్కసారి గూగుల్లో మ్యాప్లు తీసినా హద్దులు చూసినా వాస్తవ అంశాలు బయటపడతాయి. కేవలం మున్నేరు ముంచింది నెల్లూరే, అది వాస్తవ అంశం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి నదీ పరివాహక ప్రాంతంలో విచ్ఛిన్నం చేస్తున్న వ్యవస్థల్ని కట్టడి చేసే విధంగా చట్టాలు రూపొందించాలి. కఠినమైన చట్టాన్ని రూపొందించకపోతే భవిష్యత్తులో ఇదే విధంగా వరద ప్రళయం, ప్రకృతి ప్రకోపానికి బలి కావాల్సి వస్తుంది. ఆ రోజు ఎంత మనం ఆవేశం, ఆవేదన, ఆక్రోశం వెళ్ళగక్కినా తిరిగి రావు. కాబట్టి ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా కట్టడి చేసుకుంటేనే మన వ్యవస్థను మనం నిలుపుకునే అవకాశం ఉంది. భావితరాలకు ఒక మంచి ఇండికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. మనం ఇదే రకంగా వ్యవస్థను నాశనం చేసుకుంటూ పోతే భవిష్యత్తులో మన వారసులు, మన మనవాళ్ళు, ముని మనవాళ్ళు అంటూ కూడా ఈ సమాజంలో బతికే పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించి ఇటువంటి విచ్ఛిన్నకర శక్తుల పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని Journalist Tv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.